తెలంగాణలో మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలిసిపోతున్నారు. అనేక మంది మావోలు ఆయుధాలు విడిచిపెట్టి జనంలోకి వస్తున్నారు. తాజాగా రాచకొండ పోలీసుల ఎదుట ఇద్దరు కీలక మావోయిస్ట్ నేతలు లొంగిపోయారు. జననాట్య మండలి ఫౌండర్ సంజీవ్, ఆయన భార్య పోలీసులకు సరెండర్ అయ్యారు. ఆంధ్ర, తెలంగాణ దండకారణ్య ప్రాంతాల్లో ఈ ఇద్దరు మావోయిస్టులు పనిచేస్తున్నారు. గద్దర్తో పాటు జననాట్య మండలి వ్యవస్థాపకుడిగా సంజీవ్ ఉన్నారు. అలాగే దండకారణ్యం స్పెషల్ జోనల్ సెక్రటరీగా కూడా సంజీవ్ పనిచేశారు. సంజీవ్తో పాటు ఆయన భార్య దీనా కూడా పోలీసుల ఎదుట లొంగిపోయారు. వీరిద్దరిని ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సిపి సుధీర్ బాబు మీడియా ముందు ప్రవేశపెట్టనున్నారు. రెండు రోజుల క్రితం ఆత్రం లచ్చన్న, చౌదరి అంకుభాయ్ రామగుండం పోలీసుల ఎదుట లొంగిపోయిన విషయం తెలిసిందే. వారం వ్యవధిలోనే నలుగురు కీలక నేతలు పోలీసుల ఎదుట లొంగిపోయారు.
State committee members mainstream life like larger world ఇంటరాక్షన్లో legal life lead చేయడానికి ఆ, ఇప్పుడు మన దగ్గరకు వచ్చారు. ఆ, వీళ్ళు గత నలభై ఐదు సంవత్సరాలుగా అప్పుడు పీడబ్ల్యూజీ, ఇప్పుడు సిపిఐ మావోయిస్ట్ ఈ ఉద్యమంలో భాగస్వామ్యం తీసుకున్నారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్, ఎస్ట్వేల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాక్టివ్ రోల్ ప్లే చేసి, దాని తర్వాత ఆ, మన రాష్ట్రంలో ఆ, అంటే నార్త్ తెలంగాణ స్పెషల్ జోన్లో మెంబర్గా ఉంటూ ఆపరేట్ చేస్తూ, అలానే ఆ, దండకారణ్యంలో కూడా పనిచేస్తారు వీళ్ళు. వీళ్ళు ఫస్ట్ ముఖ్యంగా ఇందులో సంజీవ్ అలియాస్ లేగు దాదా, ఇతను ప్రస్తుతం సెక్రటరియట్ మెంబర్ డికేఎస్జెడ్సి. దీంట్లో అతను నైన్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఉద్యమంలో భాగస్వామ్యం తీసుకున్నాడు. నైన్టీన్ ఎయిటీలో ఇతను ఇంటరాక్షన్లో వచ్చినప్పుడు గదర్తో పనిచేస్తారు. ఆయన మెయిన్ టీమ్ మెంబర్ అయిన ఆ టీంలో he was playing a very pivotal role. దీంతో పాటు ఆ, వేరే మేము డప్పు రమేష్, విద్య, దయా, దయాకర్ వీళ్ళందరూ పనిచేస్తారు. ఈ కార్యక్రమంలో వాళ్ళు పదహారు రాష్ట్రాలు పదహారు సంవత్సరాలు తిరిగిన తర్వాత నైన్టీన్ నైంటీ సిక్స్లో ఈయన దళంలో చేరి యాక్టివ్ దళం యాక్టివిటీలో స్టార్ట్ చేస్తారు. డివిఎంగా, డివిజనల్ కమిటీ మెంబర్గా ఉంటూ ఆయన మణుగూరు దళంలో ఫస్ట్ యాక్టివిటీ స్టార్ట్ చేయడం జరిగింది. సో మణుగూరు దళంలో ఆ, ఉన్న తర్వాత అక్కడి నుంచి ఆ, పాండవ దళంలో, ఏటూరు నాగారం దళంలో కూడా ఇంటరాక్షన్స్లో ఉన్నారు.
ఇలా టూ థౌజండ్ వన్ వరకు యాక్టివ్ యాక్టివిటీలు ఉన్న తర్వాత అక్కడ నుంచి నార్త్ తెలంగాణ స్పెషల్ జోనల్ కమిటీలో వెళ్ళింది. Then he worked in that area also. In two thousand two there was an encounter, exchange of fire, Ailapur exchange of ఫైర్లో ఇతను ఆ, తప్పించుకోవడం జరిగింది. ఆ ప్రాసెస్లో విద్య ఇతని దళం మెంబర్ అయిన మిస్సెస్ ఆవిడ అందులో ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో ఆవిడ చనిపోయినారు. దాని తర్వాత ఇదనే మూమెంట్ ఎలా ఉంటూనే టూ థౌజండ్ త్రీలో దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ వెళ్ళారు. అక్కడ వెళ్ళి టూ థౌజండ్ సెవెన్ వరకు ఆ, చైతన్య నాట్య మంచ్, ఇక్కడైతే మన దగ్గర జన నాట్య మంచ్ ఎట్లా మండలి ఉందో అలానే చైతన్య నాట్య మంచ్ సిఎన్ఎం అక్కడ ఏర్పాటు చేసి వాళ్ళని చైతన్యపరుస్తూ ఈరోజు చూసినటువంటి రిక్రూట్మెంట్, ఛత్తీస్గఢ్లో ఉన్న రిక్రూట్మెంట్, ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎస్వై ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రిక్రూట్మెంట్కు ఎంత ఉధృతంగా ఉండేదో వీళ్ళు చేసినటువంటి కార్యక్రమం మూలంగా అంత ఉధృతమైనటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ జరిగింది. కాడర్స్ పార్టీలో చేరడము, ఆ, మావోయిజం ఇన్ఫ్లుయెన్స్ అయ్యడము, ఇవన్నీ చేశారు. ఈరోజు అక్కడ ఉధృతమైనటువంటి రిక్రూట్మెంట్ జరుగుతో పాటు ప్రజలను మోటివేట్ చేయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. ఈవిడ కూడా ఆ, ఇక్కడ మనం పనిచేస్తున్నప్పుడు రెండు ఒక మెయిన్ ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో కూడా ఈవిడ ఉన్నారు. But she could escape from that. Later on Sanjeev ఎప్పుడైతే దండకారణ్య వెళ్ళినప్పుడు అక్కడ టూ థౌజండ్ ఫైవ్లో కూడా ఒక ఎన్కౌంటర్ ఫేస్ చేశారు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో నేషనల్ పార్క్ ఏరియాలో. But he could also escape. He was he has taken part in two exchange of fires. ఈరోజు ఆ అన్నీ చూసి తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ జనజీవన స్రవంతిలో వస్తున్నటువంటి లార్జర్ వరల్డ్ సివిలియన్ లైఫ్లో, మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో వస్తున్నటువంటి ఆ, ఈ- ఈ మావోయిజం ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి కాడర్స్కి వెసులుబాటుతో పాటు వాళ్లకు రిహాబిలిటేట్ చేయడంలో ఆ, వాళ్ళు చూసి దీన్ని ఇంప్రెస్ అయ్యి వేరే రాష్ట్రాల కన్నా ఇక్కడ మంచి ఏ, విధంగా ఆ, మార్పు చేసుకొచ్చాలనే ఉద్దేశం ఉన్న వాళ్లకు ఆ, ప్రభుత్వం నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ సహకారం ఉంటుంది నమ్మి ఇక్కడికి వచ్చారు. అంతేకాకుండా ఇప్పుడు మన సంజీవ్ ఈయన మన ఆ, ఆ, రాచకొండ కమిషనరేట్ బిడ్డనైనా యాప్రాల్ దగ్గర కింది వీధి ఆ, లో కింది ఆ, వీధిలో ఈయన నేటివ్ ఆ, పుట్టడం జరిగింది. అక్కడ నుంచి వచ్చి ఈ విధంగా వాళ్ళ బ్రదర్స్ అందరూ రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేశారు. ఇప్పుడు అలానే ఉన్న రిటైర్ అయ్యి కూడా ఉన్నారు.
అనంతరం లంచ్.
అలియాస్ గోపన్న వాళ్ళు స్టేట్ కమిటీ మెంబర్, బస్తర్ ఏరియాలో పనిచేశారు. మెయిన్గా టెక్నికల్ టీంలో ఉండి నేర్చుకుంటే ఆర్మరీ గురించి అన్ని విషయం ఈ టీంకి హెడ్ చేసేవాళ్ళు ఆ, ఆత్రం లచ్చన్న. నేటివ్ ప్లేస్ వాళ్ళకి మంచిర్యాల డిస్ట్రిక్ట్. అదేవిధంగా వాళ్ళతో సహా వాళ్ళకి వైఫ్ అన్కుబాయి, వాళ్ళు కూడా డివిజనల్ కమిటీ మెంబర్గా సేమ్ టెక్నికల్ టీంలో పనిచేసేవాళ్ళు. ఇద్దరు ఈరోజు మా దగ్గర సరెండర్ చేస్తున్నారు. వాళ్ళకి మెయిన్ కారణం ఆరోగ్యం మంచి లేకుండా, తర్వాత ఒక వి- విప్లవ విచారధారతో వ్యతిరేకత చాలా సార్గా ఉండి, డెకెడ్స్ వరకు అక్కడ ఉండి, ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ ఉండి వాళ్ళు చూశారు. ఆ ఐడియాలజీకి, పబ్లిక్ సర్వీస్కి ఉద్దేశం ఏం లేదు. వాళ్ళు కూడా బాగా కష్టపడి ఒక స్ట్రగల్ చేసి బయట మనకు మన దగ్గర వచ్చారు. మనము కూడా కంటిన్యూస్గా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, లోపల ఉన్న యూజీ కాడర్లో ఉన్న అందరి కోసం మా వైపు, ప్రభుత్వం వైపు చాలా మంచి రీహాబిలిటేషన్ పాలసీ డెవలప్ చేయడం జరిగింది. మన దగ్గర సరెండర్ చేసిన వాళ్ళకి అన్ని విధంగా వాళ్ళకి సెటిల్ చేసుకోవడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము. మన వైపు, తర్వాత సివిల్ అడ్మినిస్ట్రేషన్ వైపు కూడా మనము ఎఫర్ట్ చేసి వాళ్ళకు అన్ని సౌకర్యం ప్రొవైడ్ చేసి ఒక స్మూత్ సివిల్ లైఫ్లో ఉండడానికి అన్ని సౌకర్యం మేము సరెండర్ చేసిన కాడర్కి ప్రొవైడ్ చేస్తాము. ఈరోజు సరెండర్ చేసిన కాడర్కి రివార్డ్ అమౌంట్ కూడా ఇప్పుడే మీ ముందు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. మీ మాధ్యమంతో నేను అందరు యూజీ కాడర్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఎవరెవరికి ఇక్కడ రెసిడెన్స్ ఉంటే సరెండర్ చేయండి. తప్పకుండా మీకు న్యాయం అవుతుంది. ప్రభుత్వం వైపు, పోలీస్ వైపు మీకు అన్ని విధంగా మేము సహకారం చేస్తాము. Thank you.
నాయకత్వం బయటకు పంపాలంటే పంపలేదు. రెండు సార్లు సెలవులు పెట్టినాం. మలేరియా, జ్వరం, బీమారి, మోకాలు నొప్పులు, మళ్ళీ కంటి నొప్పులు చెక్ చేసుకోవాలంటే పంపలేదు, పట్టించుకోలేదు నాయకత్వం. సరే పో నాయకత్వం తీసుకోవాలి మేము వెళ్ళాము. అట్లా ఆరోగ్యం పోతే మళ్ళీ ఆరోగ్యం క్షీణించక జలుబు రావాలి, దాని కావాలని సెలవులు పెట్టినాం. అందుకోసం ఇక్కడ సెలవు నాయకత్వం ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ పార్టీలో ఉన్న కేడర్ కూడా స్థానం దొరుకుతలేదు. ఆరోగ్యం చనిపోతాం, ఉరుకుతాం సామని నాయకత్వం లేదు. ఇప్పుడు పోతే ఏం లేదు, పట్టించుకోదు పార్టీ, మనకు సాయం చేయదు. నలభై సంవత్సరాలు అవుతుంది పార్టీ మా దండకారణ్యం పోయి ప్రజలకు సాయం చేయండి ఏం లేదు, ప్రజల కోసం మద్దతు చేసింది ఏం లేదు. అలా సర్కార్లు వచ్చినాయి, సర్కార్లు అంటే ప్రజల మద్దతు లేదు. మనం పార్టీ పోయిన కాడికి ప్రజలకు అన్ని రోడ్లు బంద్ అయినాయి, సోలార్ ప్లేట్ బంద్ అయినాయి, మొత్తం బంద్ చేసింది, మొబైల్స్ అన్ని బంద్ చేసేసింది పార్టీ. ఇప్పుడు కొంచెం పార్టీ వచ్చిన కాడికి పార్టీతోటే వికాస్ అయ్యింది అంతా. ఇక్కడ దళం నుంచి పార్టీ కమ్యూనిస్ట్ మావోవాది పార్టీ ఎంత కాడికి చేసింది ఏం లేదు, దండకారణ్యం ఏం వికాస్ లేదు. ఒక ఇండ్లు కట్టియలేదు, స్కూల్ లేదు, ఏదైనా భూములు లేవు. అదైతే సర్కార్ అంతా జనతన పట్టించుకోలేదు. మాలు మట్టుకే ఒకటి బూర్జువా పార్టీ అంతే.
పార్టీకి సిద్ధాంతాలు లేవంటారా?
ఆరోగ్యాల సమస్యతోని, తర్వాత అక్కడున్న నాయకత్వం కూడా ఆరోగ్య సమస్యలు పట్టించుకోకపోవడం, ఇవన్నిటితోని మేము ప్రభుత్వం ముందు జనజీవన సేవంతిలో కలవాలనుకొని ఇక్కడికి వచ్చినాము. ప్రజల కోసం పోవాలి, పేద ప్రజల కోసం అనుకొని పోయినాం.
బయట ఉండి పోరాటం చేయలేదా?
కానీ పోయి పోయినా ఇప్పుడు సాధించింది ఏం లేదనేది తెలుసుకొని ఈరోజు ఇక్కడైతే వచ్చినాం.
ఇప్పుడు దండకారణ్యం చెప్పారు కదా, అక్కడ వాళ్ళు ఏ ఉద్దేశం ఆలోచన చేసి తెలియనా లేకపోయినా పోతే కూడా అక్కడ వాళ్ళకి ప్రజా వ్యతిరేకత లోపల కూడా ఉంది. మాకు ఇంటరాక్షన్లో చాలా చెప్పారు, ఏ విధంగా లోపల ఉన్న విలేజర్స్కి ఇబ్బంది జరుగుతూ ఉంది, పార్టీ కాడర్ చిన్న కాడర్ ఎవరు ఉంటే వాళ్ళకి ఇన్జస్టిస్ జరుగుతూ ఉంది.